Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, కన్నీటి మసకలతో కళ్ళతో ఎదురు చూస్తున్నావు, ఆ కన్నీళ్ళు ఒక్కసారి తుడుచుకో, నీకైనా వెలుతురు తీసుకొచ్చానమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబా మాటల్లోనే విందామా? బాబా మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ప్రతిరోజు ఏదో ఒక సమస్య ఏదో ఒక సమస్యతో పెరిగెడుతూనే ఉన్నావు కదా. సవా లక్ష సమస్యలతో గజిబిజి గందరగోళాలతో ఉన్నావు. కన్నీటి మసకలతో తెల్లవారు కోసం ఎదురు చూస్తున్నావు. కన్నీటి మసకలంటే కన్నీళ్ళతో నువ్వు తుడుచుకోకుండానే బాధపడుతూ ఉన్నావు. ఒక్కరోజు జరుగుతుంది, ఒకరోజు నేను కోరింది దక్కుతుంది, నా జీవితం మారుతుందని ఎదురు చూసి చూసి ఎదురు చూస్తూనే ఉన్నావు. నువ్వు కోరే అద్భుతాలు తప్పకుండా నీ జీవితంలో జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంచావు కదా. తండ్రిగా నేను చేసిన వాగ్దానాలు నెరవేర్చుకుంటాను. నేను చేసిన తప్పు తెలుసుకున్నాను, దయచేసి కాపాడు అని నా దగ్గర ప్రార్థిస్తున్నావు కదా బిడ్డ. సరే, నీ పోరాటాలు నాకు తెలీదా చెప్పు. నువ్వు అడిగినా అడగకపోయినా నీ సమస్యలను బయటపడేస్తాను. ఆ సమస్యలు నీకు కనుమరుగయ్యేలా చేస్తాను. ఎప్పుడైనా నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావో, నన్ను కాపాడు అని నా దగ్గర శరణాగతి పొందావో, అప్పుడే నీ పాపకర్మలన్నీ పటాపంచలైపోయాయి. ఇక నీకు దిగులు అనేదే అవసరం లేదు. అంతా నేను చూసుకుంటాను. మెట్టు మెట్టుగా నువ్వు కోరింది ఎదుగుతావు. నువ్వు కోరినట్టువే నువ్వు గెలుస్తావు. నిశ్చయంగా నీ జీవితంలో కూడా వెలుగు వస్తుంది. నీ సాయి ఎదురుచూపుకి తప్పకుండా ఒక విడియం వస్తుంది. నమ్మకం, ఓపిక నాకై నీకైన ఫలితాన్ని తప్పక తీసుకొస్తాయి. నీ కళ్ళ నుంచి రాలే నీళ్లకు చాలా విలువెక్కువ. ఆ నీళ్లు రానే రానివ్వద్దు. నువ్వు మోయలేని భారాన్ని మోస్తున్నావు కదా. నీ మనసులోని కలతలు నా ముందు చెప్పావు. అది అంతా నేను చేసుకుంటాను. ఆ బాధ్యత నాది. అన్నీ సరైతాయి. నువ్వు కోరే వసంతమైన కాలం రానుంది. కానీ దానికోసం నువ్వు ఎదురు చూడాల్సి వస్తుంది. ఇంకా కాలం జరుగుతుంది అన్నట్లుగా ఆ విషయాన్ని కూడా మరీ మరీ తలుచుకుంటూ ఉన్నావు. నీ కర్మదోషాలు తొలగించి నీకు ఉదయకాలం ఇవ్వడానికి నాకు ఒక సమయం కావాలి. ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్నాను. కష్టాలు శోధనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది నాకు తెలుసమ్మా. ఎన్నో శోధనలు వచ్చినా నిన్ను కుంగదీస్తాను, కుంగదీయలేవు. ఏది కూడా నిన్ను కుంగదీయలేవు. నమ్మకం నా మీద పెట్టు. వచ్చిన సమస్యను వచ్చిన దారినే పంపించేస్తాను. దేని గురించి ఎవరి గురించి ఎవరి గురించి ఆలోచించవద్దు, ఎక్కువ అనుకోవద్దు, దిగులు పడకు. దారిలో మంచి జరిగినా చెడు జరిగినా నీకు ఒక అనుభవం అవుతుంది. దాన్ని అది అలాగే జరిగితే నా అనుకున్న వాళ్ళు నీతోనే ఉంటారు, నీ అనుకున్న వాళ్ళు నీతోనే ఉంటారు. నువ్వు మగైనా ఆడైనా నాకైనా కాలం నీకైనా కాలం వస్తే తప్పకుండా ఏది సృష్టింపబడదు. ఆల్రెడీ దాన్ని తయారు చేసి ఉంచేసుంటారు. మనిషి మీద పెట్టిన నమ్మకం కంటే దానిని మీద పెట్టిన నమ్మకం పెంచుకో. నీ కన్నీరు దిగులు నన్ను బలహీనం చేస్తాయి. నువ్వు ఏడ్చినంత మాత్రాన నీ సమస్య తీరిపోదు కదా. ఎలా అయినా సరే బరువును మోయలేక నీ సమస్యను తీర్చుకోలేక ఎంతో బాధపడుతున్నావు. నీకు తోడుగా ఉంటాను. నీ నిజాన్ని తెలుసుకో. పక్వాన్ని తెలుసుకుంటే ఎలాంటి దిగులు కూడా ఉండదు. అదే దాని గురించి చెబుతున్నాను బిడ్డ. నీకు కావలసిన ఉదయం అతి త్వరలో అతి త్వరలో వస్తుంది. కన్నీరు తుడవటానికి ఈ sai వేళ్ళు సిద్ధంగా ఉన్నాయి. నీ జీవితానికి కన్నీరు లేకుండా చేయడం నా బాధ్యత. సమస్యతో మసకబారిన కళ్ళు, ఆ దాని వెనుకన్న కన్నీళ్ళు నిన్ను మంచిగా మార్చాలని ఈ నీ బాబా నీ దగ్గరకు వచ్చాను. నువ్వు కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నావు. నీ ఎదురు చూపులు ఎప్పుడు కూడా నిరీక్షణగా మారవు. తప్పకుండా నీకు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి నీ కోరికలు తీరుతాయి. నేను చెబుతున్నాను కదా, నీకు అతి తక్కువ రోజుల్లో నీ దగ్గరలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి నీకు దిగులు మొత్తం కూడా పటాపంచలైపోతుంది. నీ కన్నీరు ఆవిరయ్యి నీ జీవితం తొలకరి చినుకులమయమవుతుంది. నీ దిగులు తరించబోతుంది. నీ ఊహల్లో నువ్వు ఎదగగలిగితే జీవితంలో కూడా మంచి స్థాయికి వస్తావు. అలాగే అనుకూలంగా ఆలోచించు, తప్పకుండా ఆనందం నీ సొంతమవుతుంది. నీ యొక్క sai ఎప్పుడో నీతో ఉన్నానని నువ్వు నమ్మినట్లయితే తప్పక నీతో ఉంటాను బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.